రామాయణంలో అద్భుతమైన ఆశ్చర్యకరమైన ఘట్టాలలో ఒకటి ఆంజనేయుడి సముద్ర లంఘనం. సీతాన్వేషణలో భాగంగా అంగదుడి నాయకత్వంలో హనుమంతుడు, జాంబవంతుడు మొదలైన వారు దక్షిణ దిశకు వెళ్తారు. మారుతి మీదున్న నమ్మకంతో తన గుర్తుగా సీతకు ఇవ్వమని అంగుళీయకాన్ని హనుమంతుడికి ఇస్తాడు శ్రీరాముడు.
అంగుళి
జంబూద్వీపం దక్షిణ కొసకు చేరుకున్న వానర సైన్యానికి విశాలమైన సముద్రం ఎదురైంది.
వికి సి
సంపాతి సాయంతోటి లంకాద్వీపం జాడను తెలుసుకుంటారు. అయితే శతయోజన పర్యంతం విస్తరించిన సముద్రాన్ని ఎలా దాటాలి? వానరులు, జాంబవంతుడు అంతా తమ అశక్తతను తెలుపుతారు. అంగదుడు నాయకుడు కాబట్టి అతడు వెళ్ళకూడదు. దాంతోటి మిగిలిన ఒకే ఒక్కడు హనుమంతుడికి అతడి బలం గురించి జాంబవంతుడు గుర్తు చేస్తాడు.
అలా
అలా సముద్రాన్ని ఆకాశ మార్గంలో దాటడానికి హనుమంతుడు సిద్ధమవుతాడు. అతనికి ఐదు ఆటంకాలు ఎదురయ్యాయి. మొదటిది విశాలమైన సముద్రాన్ని దాటడం.
జ
జాంబవంతుడి ప్రోత్సాహం వల్ల ఇది సాధ్యమైంది. రెండవది ఆకాశంలో విష్ణు చక్రంలాగా దూసుకుపోతున్న హనుమంతుడికి మైనాకుడు అనే పర్వతం రూపంలో ఆటంకం వచ్చింది.
చింది
మైనాకుడు మారుతిని అడ్డగించి తన ఆతిథ్యాన్ని స్వీకరించమంటాడు. అయితే హనుమంతుడు తన రామకార్యం మీద లంకకు వెళ్తున్నానని మధ్యలో ఆగను అని చెబుతాడు. లక్ష్యం పట్ల ఆంజనేయుడికి ఉన్న చిత్తశుద్ధికి మైనాకుడు సంతోషిస్తాడు. ఆ తర్వాత నాగమాత సురస మారుతి గమనానికి అడ్డుపడుతుంది. తనకు ఆహారం కాకుండా ఎవ్వరూ తన నుంచి తప్పించుకోలేరు అంటుంది. తాను సీతను అన్వేషించటంలో ఉన్నానని, తరువాత స్వయంగా వచ్చి ఆహారం అవుతాను అంటాడు మారుతి. సురస ఒప్పుకోదు. దాంతోటి హనుమంతుడు తన దేహాన్ని విపరీతంగా పెంచుతాడు. సురస కూడా తన నోటిని పెంచుకుంటూ పోతుంది. ఇంతలో హనుమంతుడు తన దేహాన్ని సూక్ష్మంగా చేసుకుని సురస నోటిలోకి ప్రవేశించి వెంటనే బయటికి వస్తాడు. మారుతి తెలివికి ఆశ్చర్యపడిన సురస అతన్ని దీవిస్తుంది. నాలుగవ ఆటంకం సింహిక. ఆమె ఆకాశంలో ఎగురుతున్న జీవుల నీడను పసిగట్టి వాటిని తన నోట్లోకి తీసుకుంటుంది. హనుమంతుడు తన శరీరాన్ని పెంచుతూ ఆమె నోట్లోకి ప్రవేశించి ఆయువు పట్టును బద్దలు కొట్టి బయటికి వస్తాడు.
తన
ప్రాణాలకే ప్రమాదంగా ఉన్న సింహికను పూర్తిగా మట్టు పెడతాడు మారుతి. సముద్రాన్ని లంఘించి లంకకు చేరుకున్న వాయుపుత్రుడికి లంకిణి రూపంలో ఐదో ఆటంకం అడ్డుపడుతుంది. లంకిణిని ఒక్క పిడి గుద్దుతోటి అడ్డు తొలగించుకుని హనుమ లంకా నగరంలోకి ప్రవేశిస్తాడు. దాంతోటి రావణుడికి అంతిమ గడియలు సమీపిస్తాయి. కార్య సాధనలో మనం కూడా హనుమంతుడిలాగా తెలివి, ధైర్యం, నిశితమైన పరిశీలన, బలం నేర్చుకోవాలి. నేర్పు ఆటంకాలను అధిగమించాలి.
ఆట.